Hi అందరికీ, welcome welcome back again to Degree Empire. So today in this video we are going to discuss the most important questions from third semester mathematics. So యాక్చువల్గా టాపిక్ REAL ANALYSIS ఉంది కదా, తెలంగాణలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని యూనివర్సిటీస్కి ఇదే టాపిక్ ఉంది, real analysis. And Osmania university వాళ్ళకి నెక్స్ట్ వీక్లో మేబీ ఎగ్జామ్స్ ఉన్నట్టున్నాయి. సో అందరికీ యూజ్ అయ్యేటట్టు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఫుల్ సిలబస్లో నుంచి ఇచ్చిన. అయితే ఫస్ట్ నేను మొత్తం ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఇచ్చిన, మోస్ట్ ఇంపార్టెంట్ ఫిఫ్టీన్, అన్ని థీరమ్సే ఉన్నాయి. సో ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా పాస్ అయిపోవచ్చు, నైంటీ నైన్ పర్సెంట్ పాస్ అయిపోవచ్చు. ఆ వన్ పర్సెంట్ లక్కింగా మంది పని చేయకపోతే చెప్పలేం, కానీ మ్యాక్సిమం పాస్ అయిపోవచ్చు అందరూ. డెఫినెట్గా ఇవి ప్రాక్టీస్ చేసిన తర్వాత రిమైనింగ్ క్వశ్చన్స్కి వెళ్ళండి. నేను దీని తర్వాత మళ్ళీ యూనిట్ వైజ్ క్వశ్చన్స్ కూడా ఇస్తాను. ఇన్ని క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ఎట్లా ప్రాక్టీస్ చేయాలి, టెన్షన్ అవుతుంది అని అనుకుంటే you can consider joining the classes. మనం రీసెంట్గానే థర్డ్ సెమ్ మ్యాథ్స్వి ఫుల్ సిలబస్ క్లాసెస్ స్టార్ట్ చేసిన నేను. జస్ట్ ఫోర్ నైంటీ నైన్కి ఉంటుంది క్లాసెస్, అవి పెయిడ్ క్లాసెస్ ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. నేను కింద కామెంట్ బాక్స్లో అండ్ డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. జాయిన్ అవ్వడం పెద్ద కాంప్లికేటెడ్ ప్రాసెస్ ఏం లేదు. చాలామంది నాకు మెసేజ్ కూడా చేస్తుండ్రు, థర్డ్ సెమ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా ఎలా జాయిన్ అవ్వాలి అని. చాలా సింపుల్ థింగ్ ఉంది. నార్మల్గా చూడండి, నేను కింద లింక్ ఇస్తాను కదా, లింక్ త్రూ మీరు ఐదర్ ఇన్స్టా are Gmail లో మెసేజ్ చేస్తారు. మెసేజ్ చేసిన తర్వాత నార్మల్గా పేమెంట్ చేసి మీ డీటెయిల్స్ ఇస్తే నేను టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వీడియో ఇప్పుడు చూస్తున్నా, వన్ మంత్ తర్వాత చూస్తున్నా, తర్వాత వన్ ఇయర్ తర్వాత చూస్తున్నా కూడా జాయిన్ అయిపోవచ్చు. ఎందుకు అంటే just it is a easy thing. Four units ఉన్నాయి కదా, సో ఆ ఫోర్ యూనిట్స్వి ఫోర్ వీడియోస్ ఉంటాయి, టూ అవర్స్ ప్లస్ ఉంటుంది వన్ వీడియో. అలాగా మొత్తం ఫోర్ వీడియోస్ అనేసరికి eight to ten hours content ఉంటుంది. సో టెన్ అవర్స్ కూర్చొని చదివేసినామంటే పాస్ అయిపోవచ్చు, ఈజీ థింగ్ కదా. అండ్ ఇంకోటి, అన్ని యూనివర్సిటీస్ వాళ్ళకి యూజ్ అవుతుంది. ఈ వీడియోలో ఉస్మానియా వాళ్ళవి నెక్స్ట్ ఉన్నాయని వాళ్ళకి చెప్పినా నేను, కానీ అందరికీ ఇదే టాపిక్ ఉంది ఆల్మోస్ట్ అన్ని యూనివర్సిటీస్ వాళ్ళకి. ఎందుకంటే నా దగ్గర అన్ని అన్ని యూనివర్సిటీ స్టూడెంట్స్ జాయిన్ అయినారు ఆల్రెడీ కాబట్టి చెప్పగలుగుతున్నాను నేను. So you can consider joining classes. Easy process ఉంది, డెఫినెట్గా అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు క్లాసెస్ జాయిన్ అవ్వండి. లేదు అనుకున్న వాళ్ళు ఛానల్లో ఎలాగో ప్లేలిస్ట్ ఉంది థర్డ్ సెమ్ మ్యాథ్స్లో, నేను డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటా, you can watch those videos. So now let's start the video. So first fifteen important questions అని చెప్పినా కదా, ఏంటది అని అంటే చూడండి, state and prove Cauchy's nth root test first చాప్టర్లో ఉంటుంది మనకి. ఫస్ట్ చాప్టరే కొంచెం టఫ్. అయితే ఇంకొక థింగ్ ఏంటి అని అంటే థర్డ్ సెమ్ మ్యాథ్స్ టఫ్ అనిపిస్తుంది కాబట్టి మనం లాస్ట్ నుంచి ప్రిపేర్ అయితే better. That is last unit మనకి రీమన్ ఇంటిగ్రేషన్ ఉంటుంది కదా, అది చాలా ఈజీగా ఉంటుంది. సో రీమన్ ఇంటిగ్రేషన్, దాని తర్వాత డిఫరెన్షియేషన్, దాని తర్వాత కంటిన్యూస్ ఫంక్షన్స్ అండ్ దాని తర్వాత ఈ ఫస్ట్ చాప్టర్ క్వశ్చన్స్కి వస్తే బెటర్. సో అయితే చూడండి, ఫస్ట్ టాప్ ఫిఫ్టీన్లో కాచీస్ ఎన్త్ రూట్ టెస్ట్ ఉంది. ఇది యాక్చువల్గా first chapter question. Nth root test అన్నా లేదంటే రూట్ టెస్ట్ అన్నా కాచీస్ రూట్ టెస్ట్ అన్నా అన్నీ ఒకటే thing. Next state and prove ratio test ఉంది, దీన్ని డిఅలంబర్ట్స్ టెస్ట్ అని కూడా అంటారు. ఆ తర్వాత రోల్స్ థీరం ఉంది. Next Cauchy's mean value theorem ఒకటి.
అయితే మీన్ వాల్యూ థీరమ్స్ మనకి టూ ఉంటాయి. కాచీస్ మీన్ వాల్యూ థీరం ఒకటి, లాగ్రాంజెస్ మీన్ వాల్యూ థీరం ఒకటి. So generalized mean value theorem అన్నా, సెకండ్ మీన్ వాల్యూ థీరం అయినా, కాచీస్ మీన్ వాల్యూ థీరం అన్నా ఒకటి. And next first mean value theorem, నార్మల్గా mean value theorem or Lagrange's mean value theorem అంటే ఇది ఒకటి ఉంటుంది. రెండు కొంచెం డిఫరెన్స్తో ఉంటాయి ఈ రెండు థీరమ్స్ కూడా. నేను రీసెంట్గానే Lagrange's mean value theorem video కూడా పోస్ట్ చేసిన. ఆ తర్వాత Bolzano Weierstrass theorem, alternating series theorem, comparison test, monotonic sequences and Cauchy's sequences converges అన్న టాపిక్ మనకి ఫస్ట్ యూనిట్లో ఉంటుంది. ఇంటర్మీడియట్ వాల్యూ థీరం మనకి రెండు యూనిట్స్లలో ఉంటుంది. That is second యూనిట్లో కంటిన్యూస్ ఫంక్షన్స్ది చదువుతాం, లాస్ట్ యూనిట్లో ఇంటీగ్రల్ ఫంక్షన్స్ది ఇంటర్మీడియట్ వాల్యూ థీరం చదువుతాం. ఆ తర్వాత ఎఫ్ అనేది కంటిన్యూస్ అయితే అది యూనిఫామ్లీ కంటిన్యూస్ అని షో చేయడం, లేదంటే ఎఫ్ అనేది డిఫరెన్షియబుల్ అయితే కంటిన్యూస్ షో చేయడం. నెక్స్ట్ ఫోర్త్ యూనిట్ క్వశ్చన్స్ చదవండి అని చెప్పినా కదా, దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అని అంటే ఫండమెంటల్ థీరమ్స్ అనమాట. Fundamental theorem one, fundamental theorem two అని రెండు థీరమ్స్ ఉంటాయి కదా. డెఫినెట్గా తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీల ఏ మ్యాక్సిమం క్వశ్చన్ పేపర్స్లల్లో ఈ రెండు క్వశ్చన్స్లలో ఏదో ఒక క్వశ్చన్ కనిపిస్తుంది. సో డెఫినెట్గా ఇది ప్రిపేర్ అవ్వండి. మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయి వీటి రెండింటిపైన. అండ్ కాన్స్టెంట్స్ కాన్స్టెంట్ ఫంక్షన్ అనేది ఇంటిగ్రబుల్ షో చేయడం, కంటిన్యూస్ ఫంక్షన్ ఇంటిగ్రబుల్ షో చేయడం, మోనోటోనిక్ ఫంక్షన్ ఇంటిగ్రబుల్ అని షో చేయడం, ఈ ప్రూఫ్స్. తర్వాత చైన్ రూల్ అని ఒకటి ఉంటుంది. And Taylor series, L'Hopitality rules అని రెండు రూల్స్ ఉంటాయి. వీటిపైన ఒక టూ టూ క్వశ్చన్స్ ప్రిపేర్ అయితే కూడా డెఫినెట్గా ఐదర్ ఎస్ఏ క్వశ్చన్ అయినా ఎల్ఏ క్వశ్చన్ అయినా ఈ టాపిక్ పైన కూడా వచ్చే ఛాన్స్ ఉంది.
అండ్ నేను ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్స్ మళ్ళీ next unit wise important questions ఇస్తాను కదా, అక్కడ ఉన్న క్వశ్చన్స్ అన్నిటివి only questions and answers. P D F కావాలి అనుకుంటే కూడా మీరు ఓన్లీ పీడిఎఫ్ అయినా కూడా బై చేయొచ్చు జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి. సో పీడిఎఫ్ తీసుకోవాలనుకుంటే కూడా కిందున్న లింక్ త్రూ మీరు తీసుకోవచ్చు.
సో ఇప్పుడు ఒకసారి యూనిట్ వైజ్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూద్దాం. నేను ఇవన్నీ చదవట్లేదు, పాజ్ చేసి మీరే ఐదర్ స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి, లేదంటే రాయన రాసుకోండి. అయితే చూడండి, ఫస్ట్ యూనిట్లో నుంచి ఇవి క్వశ్చన్స్ ఉన్నాయి. నేను ఫుల్ సిలబస్ క్వశ్చన్స్ చేసిన, అంటే షార్ట్వి లాంగ్వి కలిపి చేసిన. ఇవి యాక్చువల్గా పెయిడ్ క్లాసెస్ సిలబస్, ఇది ఫుల్ సిలబస్ చేస్తాం కదా అక్కడ. సో అలాగ రాసుకుండే నేను ఇంకా మళ్ళీ రాయలేదు. ఒకసారి పాజ్ చేసి చదవండి ఇవన్నీ. సెకండ్ యూనిట్లో నుంచి ఇవి షార్ట్ అండ్ లాంగ్ క్వశ్చన్స్ ఉన్నాయి. సో కొన్నిసార్లు షార్ట్ క్వశ్చన్ టాపిక్స్ కూడా లాంగ్ లాగా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఫుల్గా సిలబస్ ప్రిపేర్ అవ్వాలి అనుకున్న కేసులో అన్నీ ప్రిపేర్ అయితే బెటర్ కాబట్టి అన్ని క్వశ్చన్స్ ఇచ్చిన నేను. ఇవన్నీ కూడా నేను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఆ పెయిడ్ క్లాసెస్లో పర్సనల్గా అయినా కూడా అడగొచ్చు నన్ను. అండ్ వీడియోలో ఫుల్ ఉంటాయి, జస్ట్ ఫోర్ వీడియోస్లో పాస్ అయిపోవచ్చు. పాస్ అవ్వడమే కాదు, ఎయిటీ పర్సెంట్ ప్లస్ కూడా స్కోర్ చేయొచ్చు అక్కడ మీరు. సో థర్డ్ చాప్టర్ క్వశ్చన్స్ ఇవి. థర్డ్ చాప్టర్లో లాంగ్ అండ్ షార్ట్ అన్నీ కలిపి ఉన్నాయి చూడండి. సో ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇవి four fourth unit questions. So fourth నుంచి యాక్చువల్గా స్టార్ట్ అవ్వండి మీరు, ఏం స్టార్ట్ చేయలేము ప్రిపరేషన్ అనుకున్న వాళ్ళు. అండ్ ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళకి నెక్స్ట్ వీక్ ఎగ్జామ్స్ ఉన్నట్టున్నాయి. సో మీరు జాయిన్ అయితే టూ డేస్లోనే ప్రిపేర్ అయ్యేటట్టున్నాయి. ఎన్నిసార్లు చెప్పుకుంటుండ్రు ఎందుకు అని అంటే, అవసరం ఉన్న వాళ్ళు యూజ్ చేసుకుంటారు కదా, చదివిన వాళ్ళు ఎలాగో చదివిండ్రు, చదవని వాళ్ళకి టూ డేస్లోనే ఏం చేస్తామన్న టెన్షన్ ఉంటుంది. సో వాళ్ళకు ఒక ఈజీ ఆప్షన్, జస్ట్ ఎయిట్ అవర్స్లోనే ఫుల్ సిలబస్ని కవర్ చేసేయచ్చు మీరు అక్కడ. సో ఈజీ థింగ్ కాబట్టి చాలామందికి తెలీదు అని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఉన్న లింక్ త్రూ మెసేజ్ చేసి జాయిన్ అయిపోవచ్చు. ఈజీ ప్రాసెస్ అది, పెద్ద కాంప్లికేషన్స్ ఏం లేవు. Thanks for watching till the end.